నమస్కారం, MI NEWS కి స్వాగతం. బంగారం భారతీయులకు ఎంతో ఇష్టమైన వాటిలో ముందు వరుసలో ఉంటుంది. వందల సంవత్సరాల నుండి భారతీయుల జీవితాల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది బంగారం. ఒకప్పుడు ఆభరణాలుగా ధరించేందుకు ఉపయోగించేవారు, కానీ ఇప్పుడు ఒక పెట్టుబడి సాధనంగా మారిపోయింది.
అత్యవసర సమయంలో ఆర్థికంగా అండగా నిలుస్తుందని భావిస్తున్నారు. అందుకే వీలైనంత మేర తమ స్తోమతకు తగినట్టు బంగారం కొంటున్నారు. ఒకవైపు బంగారం ధరలు విపరీతంగా పెరుగుతున్నా బంగారం కొనేవాళ్లు కొంటూనే ఉన్నారు. సామాన్యులకు అందనంత దూరానికి బంగారం వెళ్ళింది. రెండు వేల ఇరవై ఐదులోనే ఇప్పటి వరకు చూసుకుంటే పసిడి ధర ఏకంగా అరవై రెండు శాతం పెరిగింది. అయితే భారత ప్రజల దగ్గర ఎంత బంగారం ఉంది అనే ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఆ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కళ్ళు చెదరాల్సిందే. పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మార్కు దాటింది. కిలో వెండి రేటు ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల పైకి ఎగబాకింది. అంతర్జాతీయ అనిశ్చితులు, అమెరికా టారిఫ్లు, ఫెడ్ నిర్ణయాలతో పాటు
దీపావళి పండగ సీజన్ గిరాకీ బంగారం ధరలు పెరిగేందుకు కారణమవుతున్నట్లు బులియన్ మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. బంగారం ధర భారీగా పెరిగిన క్రమంలో భారత ప్రజల వద్ద ఉన్న బంగారం విలువలపై మోర్గాన్ స్టాన్లీ ఒక నివేదిక విడుదల చేసింది. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
మోర్గాన్ స్టాన్లీ అంచనా ప్రకారం భారత్లో ప్రజల వద్ద మొత్తం ముప్పై నాలుగు వేల ఆరు వందల టన్నుల బంగారం ఉంది. దీని విలువ ప్రస్తుతం మూడు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లుగా అంచనా. అంటే భారత కరెన్సీలో చూసుకుంటే ప్రజల వద్ద ఉన్న బంగారం విలువ మూడు వందల ముప్పై ఏడు లక్షల కోట్లు. ఇది భారతదేశ జీడిపిలో ఏకంగా ఎనభై తొమ్మిది శాతం ఉంటుందని నివేదిక పేర్కొంది. ప్రజల ఇంటి బ్యాలెన్స్ షీట్లో ఇది సానుకూల అంశంగా తెలిపింది. బంగారం ధరలు రోజురోజుకి పెరుగుతుండటం ప్రజల సంపదను మరింత పెంచుతున్నట్లు శుక్రవారం విడుదల చేసిన నివేదికలో మోర్గాన్ స్టాన్లీ తెలిపింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా బంగారం కొనుగోలు చేస్తున్న దేశాల్లో భారత్ రెండో స్థానంలో కొనసాగుతుంది. ప్రపంచం బంగారం డిమాండ్లో భారత్ ఇరవై ఆరు శాతంతో ఉంది. చైనా ఇరవై ఎనిమిది శాతంతో అగ్రస్థానంలో కొనసాగుతుంది. భారత ప్రజలు ఆర్థికపరమైన ఆస్తుల్లో ఇటీవల కాలంలో ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ ద్వారా బంగారంలో ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నట్లు నివేదిక తెలిపింది.
గడిచిన ఏడాది కాలంతో చూసుకుంటే గోల్డ్ ఈటీఎఫ్ లోకి భారీగా పెట్టుబడులు వచ్చినట్లు పేర్కొంది. రానున్న భవిష్యత్తు కాలంలోనూ ఈ ట్రెండ్ కొనసాగవచ్చని, బంగారం కొనుగోలు చేసేందుకు భారత ప్రజలు ఆసక్తి కనపరవచ్చునని పేర్కొంది.